గంగ అయితే అక్కడ ఉన్న చెంగయ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శరత్ వస్తాడు. శరత్ రాగానే ఏంటండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శరత్ ఇలా అంటూ ఉంటాడు, జాను నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను జాను అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే ఏంటండి అది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శరత్ ఇలా అంటూ ఉంటాడు, ఈరోజు మన కంపెనీలో షేర్స్ బాగా పెరిగాయి, మనం ఇప్పుడు టాప్ రేంజ్లో ఉన్నాం తెలుసా అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే అవునా అండి, కంగ్రాచులేషన్స్ అండి అని చెప్పి జాహ్నవి శరత్కి చెయ్యి ఇచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటుంది. అది చూసి చెంగయ్య అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. అలా తన కళ్ళ ముందే గంగ అలాగే శరత్ వాళ్ళిద్దరూ కూడా చేతులు కలిపి మాట్లాడుతూ ఉంటే అది చూసి చెంగయ్య అయితే తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గంగ శరత్కి షేక్ హ్యాండ్ ఇచ్చాక తనతో కలిసి సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. అలా శరత్ జాహ్నవితో మాట్లాడుతూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న చెంగయ్య తట్టుకోలేక తనైతే చాలా బాధపడుతూ ఇక నేను ఇక్కడ ఉండడం అనవసరం అని చెప్పి అక్కడి నుండి అయితే చెంగయ్య వెళ్ళిపోతూ ఉంటాడు. అలా చెంగయ్య వెళ్ళిపోతూ నెమ్మదిగా వెళ్ళిపోతూ ఉండగా అది చూసి గంగ చాలా బాధపడుతూ ఉంటుంది. మామయ్య గారి కళ్ళ ముందే నేను ఇంకొకరితో ఇలా సరదాగా మాట్లాడడం మామయ్య గారు చూసి తట్టుకోలేకపోతున్నట్టున్నారు అని చెప్పి అక్కడ ఉన్న గంగ అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ చెంగయ్య వెళ్ళిపోతూ ఉంటే అది చూసి గంగ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శరత్ అయితే జాహ్నవితో చాలా సరదాగా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి చెంగయ్య అయితే తట్టుకోలేక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక తనైతే తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోవటంతో అక్కడ ఉన్న శరత్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక అక్కడ ఉన్న గంగ శరత్తో కలిసి సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా కూడా చూసి చెంగయ్య అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.